విశాఖ గాజువాక కూర్మన్నపాలెం జంక్షన్ హ్యాపీ వైన్స్ దుకాణంలో ఆంధ్రప్రదేశ్ మద్యం సురక్ష యాప్ ను ప్రారంభించిన మంత్రి కొల్లు రవీంద్ర. ఈ కార్యక్రమంలో గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు, విశాఖ మేయర్ పిల్లా శ్రీనివాసరావు, ఎక్సైజ్ శాఖ అధికారులు పాల్గొన్నారు.
అన్ని రంగాల్లో కూడా చాలా పారదర్శకంగా ఉండాలని చెప్పి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి మేము నిర్ణయించుకున్నాం. ఆ రకంగానే కొనసాగుతూ ఉన్నాం. ఇవాళ కొన్ని చోట్ల అడ్డంకులు సృష్టించాలని కొన్ని కుట్రలు జరుగుతూ ఉన్నాయి. ఆ కుట్రల్లో కూడా ఎక్కడా కూడా ఎవరైతే ఇన్వాల్వ్ అయినారో వాళ్ళందరినీ కూడా బట్టబయలు చేయడానికి ఇవాళ టెక్నాలజీని కూడా ఉపయోగించుకుంటున్నాం. దానిలో భాగంగానే ఈరోజు ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ తీసుకొచ్చాం. ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ ఎందుకంటే ఇది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే ట్రాక్ అండ్ ట్రేస్ సిస్టమ్ పెట్టాం. ప్రతి బాటిల్కి క్యూఆర్ కోడ్ ఇచ్చాం, దాని మీద హోలోగ్రామ్స్ పెట్టాం. ఎక్కడా కూడా దీన్ని ట్యాంపర్ చేయడానికి అవకాశం లేకుండా ఆ రోజు నుంచి మేము చేయటం జరిగింది. కానీ పంతొమ్మిది ఇరవై నాలుగులో మొత్తం కూడా తిలోదకాలు వదిలేదానికి వాళ్ళు ఇష్టారాజ్యంగా చేసి కొన్ని పక్క రాష్ట్రాల నుంచి నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ తీసుకొచ్చారు, కొంత ఇల్సిట్గా తయారు చేశారు. ఇవన్నీ కూడా గత ప్రభుత్వంలో జరిగినాయి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పాలసీ మొత్తం కూడా మార్చాం, చాలా పారదర్శకంగా పెట్టాం. అన్ని బ్రాండ్లు కూడా ఇక్కడ అవైలబిలిటీ ఉండే విధంగా. ఎందుకంటే గత ప్రభుత్వంలో వాళ్ళు వాళ్ళు తయారు చేసిన సొంత బ్రాండ్లు తయారు చేసి అవి మాత్రం అవైలబుల్ పెట్టారు. మల్టీనేషనల్ బ్రాండ్స్ అన్నింటినీ కూడా ఈ రాష్ట్రంలో అందుబాటు లేకుండా చేశారు. అలాగే ధరలు కూడా విపరీతంగా పెంచేశారు. దానివల్ల పక్క రాష్ట్రాలకి వెళ్ళి నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ తెచ్చుకోవడమో, లేకపోతే ఎలిసిట్ మీద ఆధారపడతామో, కల్తీ మద్యం తాగి వాళ్ళు తయారు చేసినటువంటి మద్యం తాగి అనారోగ్యం పాలై ప్రాణాలు కూడా కోల్పోయారు. దాదాపు ముప్పై వేల మంది పైన చనిపోయారని చెప్పి ఇవాళ మరి దాని మీద నివేదికలు కూడా ఉన్నాయి. అయితే ఇవాళ కూటమి ప్రభుత్వం మొత్తం కూడా ప్రక్షాళన చేశాం. డిస్టిలరీస్ అన్నీ కూడా గత ప్రభుత్వం ఉన్న బ్రాండ్స్ అన్నీ కూడా తొలగించాం. దాంట్లో మల్టీనేషనల్ బ్రాండ్స్ మాత్రమే ఇవాళ ఏర్పాటు చేశాం. రేట్లు కూడా చాలా పారదర్శకంగా పక్క రాష్ట్రాలతో ఈక్వల్గా చేయటమే కాకుండా సామాన్యుడు కూడా అందుబాటులో ఉండే విధంగా తొంభై తొమ్మిది రూపాయలకే నాణ్యమైనటువంటి లిక్కర్ కూడా అందించే కార్యక్రమాలు చేశాం.
ఇవాళ మొన్న జరిగినటువంటి మొలకల చెరువు కొన్ని సంఘటనలు పరిశీలించిన తర్వాత కొన్ని దుష్టశక్తులు ఉన్నాయి. అలాంటిది ఎట్టి పరిస్థితుల్లో జరగడానికి వీల్లేదు. ఎందుకంటే అది కూడా ఆ రోజున మా డిపార్ట్మెంట్, ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ ఐడెంటిఫై చేసి ఇమ్మీడియట్గా దాని మీద చర్యలు తీసుకున్నాం. దానికి మూలాలు ఎక్కడ ఉన్నాయంటే వైఎస్ఆర్ పార్టీ అని చెప్పి స్పష్టంగా తెలిసింది. ఎవరైతే దాంట్లో చేసినటువంటి జనార్దన్ మొత్తం కూడా చెప్పడం కూడా జరిగింది. దాని మీదట ఇవాళ ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ తీసుకొచ్చాం. ఎవరైనా ఆ కోడ్ మీద వాళ్ళు స్కాన్ చేసుకున్నట్టయితే అది మొత్తం కూడా బాటిల్ యొక్క పుట్టు పూర్వోత్తరాలు అన్నీ వస్తాయి. ఎక్కడి నుంచి మ్యానుఫ్యాక్చరింగ్, ఏ డిస్టిలరీస్ నుంచి, ఏ బ్యాచ్ నెంబరు, అలాగే ఎక్కడ ఏ డిపో, డిపో నుంచి ఏ షాపు, టోటల్ డీటెయిల్స్ అన్నీ కూడా మ్యానుఫ్యాక్చరింగ్ డేట్తో సహా వస్తుంది. ఇవాళ ఎందుకంటే కొన్ని దుష్టశక్తులు ప్రభుత్వం మీద బురద జల్లే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఎక్కడో సాధారణంగా చనిపోతే, మొన్న నెల్లూరులో సంఘటనలు కానీ, అలాగే కొన్ని ప్రాంతాల్లో తిరుపతిలో కానీ వాంటెడ్గా చనిపోయిన వాళ్ళని కూడా తీసుకొచ్చి కల్తీ మద్యం వాళ్ళు చనిపోయారని చెప్పి ఒక తప్పుడు ప్రచారం చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రభుత్వం మీద ఒక నిష్పక్షపాతంగా ఆయన ప్రభుత్వం మీద కూడా బురద జల్లే కార్యక్రమాలు చేశారు. ప్రతి మూడు బాటిల్కి ఒక బాటిల్ కల్తీ మద్యం ఉందని చెప్పారు. మేము వాళ్ళ అందుకని యాప్ తీసుకొచ్చాం. ఎవరైనా రావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి షాప్లో మీకు కావాల్సిన మందు మీకు అలవాటు ఉంటే కొనుక్కుని తీసుకెళ్ళొచ్చు, స్కాన్ చేసుకోవచ్చు. వైఎస్ఆర్ పార్టీ నాయకులందరూ కూడా చెప్తున్నాం, మీరు కూడా రండి, షాపులో స్కాన్ చేసుకోండి, మీకు కావాల్సిన బ్రాండ్లు తీసుకెళ్ళండి, ఇంటికి వెళ్ళి చక్కగా తాగండి. అంతేగాని ప్రభుత్వమే బురద జల్లే కార్యక్రమం చేస్తే మట్టుకి చూస్తూ ఊరుకునే సమస్య లేదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇవాళ దగ్గర దగ్గర రెండు లక్షల ఇరవై వేలు దగ్గర లక్ష ఇరవై ఒక్క వేల మంది డౌన్లోడ్ చేసుకున్నారు. మూడు లక్షల రెండు వేల మంది స్కాన్ చేసుకున్నారు. ఎక్కడా కూడా ఒక్క బాటిల్ కూడా దీంట్లో కల్తీ లే ఉన్నదనేది ఎక్కడా కూడా ట్రేస్ కాలేదు. అదే కాకుండా డిజిటల్ పేమెంట్స్ దాదాపు ఒక రోజుకి ఎనభై కోట్లు సేల్స్ జరిగితే అరవై కోట్ల రూపాయల దగ్గర దగ్గర డిజిటల్ పేమెంట్స్ జరిగినాయి. గత ప్రభుత్వంలో చూస్తే లక్ష కోట్ల పైనే ట్రాన్సాక్షన్ జరిగితే వందల కోట్లు కూడా లేవు. ఇవాళ ఈ ప్రభుత్వం ఎంత పారదర్శకంగా ఉందో దానికి ఇదే ఒక నిదర్శనం. అలాగే ఇంకొకటి, బెల్ట్ షాపుల విషయంలో ఎక్కడన్నా ఎవరన్నా ఇల్లీగల్గా పెట్టాలని ప్రయత్నం చేసినా, లేదా అసలు బెల్ట్ షాప్స్ అనేది లేవు, అలాంటి ప్రయత్నాలు చేసినా వాళ్ళ మీద సీరియస్ యాక్షన్స్ తీసుకుంటాం. అవసరమైతే పీడీ యాక్ట్ పెట్టైనా సరే షాప్తో కూడా లింక్ చేసి, అది ఏ షాప్ నుంచి అయితే తీసుకొస్తారో ఆ షాప్ కూడా లింక్ చేసి వాళ్ళ మీద పీడీ యాక్ట్ పెట్టడం కూడా జరుగుతుంది. షాపును కూడా సస్పెండ్ చేయడం కూడా జరుగుతుంది. అదే కాదు, చాలా సీరియస్గా ఎవరైతే కల్తీ మద్యాలు కానీ చేయాలని ప్రయత్నం చేసినా ఇవాళ ఖచ్చితంగా వాళ్ళ మీద కఠినంగా చర్యలు ఉంటాయి. ఈ వంకతో తప్పుడు ప్రచారాలని ప్రయత్నం చేస్తే మటుకి వాళ్ళ తోలు ఊడగొడతామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తాను. చాలా స్ట్రిక్ట్గా
నమస్కారం. ఈరోజు మా ఎక్సైజ్ మంత్రి గారైనటువంటి కొల్లు రవీంద్ర గారు ఏదైతే మేము క్యూఆర్ కోడ్ ఇంట్రడ్యూస్ చేశామో ఆ దాన్ని ఏ విధంగా పనిచేస్తుందని చెక్ చేయడానికి వారు ఇక్కడికి రావడం జరిగిందండి. అయితే ఇది కస్టమర్కి నాణ్యతమైనటువంటి మందు ఇవ్వాలి. వారికి గత ప్రభుత్వం, గత పాలకులు చేసేటువంటి మోసం చేయకూడదు, కస్టమర్ మోసపోకూడదు అనే ఉద్దేశంతో ఒక అవగాహన కలగ కల్పించాలి ప్రతి కస్టమర్కి అనే ఉద్దేశంతో మంత్రి గారు ఈరోజు షాప్ దగ్గరికి వచ్చి ఏదైతే ఎక్సైజ్ డిపార్ట్మెంటు ఈ క్యూఆర్ కోడ్ పద్ధతి పెట్టారో దాన్ని తెలియజేయడానికి, ముఖ్యంగా అవగాహన కల్పించడానికి వారు ఇక్కడ రావడం జరిగింది. చాలా సంతోషం. నిజంగా ఈ నాసి రకం మందు చేసేటువంటి వారికి ఎవరైనా సరే వారికి తగిన బుద్ధి చెప్పాలని, అలాగే కస్టమర్ మోసపోకూడదనే ఉద్దేశంతో ఇది పెట్టడం జరిగింది. ఇప్పటి నుంచి ఖచ్చితంగా కస్టమర్కి ఒక నమ్మకం కుదిరేటట్టుగా, అంటే కూటమి ప్రభుత్వం ఒక ఉద్దేశం ట్రాన్స్పరెంట్గా ఉండాలి, ప్రతిదీ కూడా కస్టమర్ చేతిలో ఉండాలి, ప్రజల చేతిలో ఉండాలన్న ఒక ఆలోచనతో ఈ క్యూఆర్ కోడ్ పద్ధతి తేవడం జరిగింది. కనుక కస్టమర్స్ అందరూ కూడా గమనించాలి. మీరు కొనుక్కునే ముందు ఆ బాటిల్ మీద ఉన్నటువంటి క్యూఆర్ కోడ్ని కానీ మీరు స్కాన్ చేస్తే దాని డీటెయిల్స్ అన్నీ వస్తుంది. ఏ షాప్ నుంచి వస్తుంది, ఎక్కడ ఏ డిపో నుంచి వచ్చింది, దాని బ్యాచ్ నెంబర్ ఎంత, అన్నీ కూడా ఉంటాయి. కనుక కస్టమర్కి నాణ్యతమైనటువంటి మందు లిక్కర్ అందించాలనే ఉద్దేశంతో ఈరోజు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ తీసుకున్న చర్యకి నేను డిపార్ట్మెంట్ అందరికీ కూడా, ముఖ్యంగా మా మంత్రి గారికి, డిపార్ట్మెంట్కి, అలాగే ముఖ్యమంత్రి గారికి కూడా, ముఖ్యమంత్రి గారికి, మా కూటమి నాయకులందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. ఇది గత ప్రభుత్వం చేసినటువంటి పాపాలు ఈరోజు కూడా శాపాల కింద ఉన్నాయి. కొంతమంది ముసుగేసుకొని ఇంకా చాలామంది అవుతున్నారు. నాసిరకమైనటువంటి మందు అమ్మి, కల్తీ మందు అమ్మి ప్రజల మాన ప్రాణాలని పన్నంగా పెట్టేటువంటి ప్రభుత్వం, గత ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు ఇంకా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా బుద్ధి చెప్పేటటువంటి రోజు దగ్గరలో ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కనుక కస్టమర్స్ అందరూ కూడా గమనించాలి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అండి. నమస్కారం.